కాస్త పుల్లగా కాస్త తీయగా ఉండే ద్రాక్ష హల్వా రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ఈ ద్రాక్ష హల్వాకి అసలు నేను బ్లాక్ గ్రేప్స్ 300 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. వీటన్నిటిని ఉప్పు నీటిలో ఒక 10 నిమిషాల సేపు నానబెట్టి అప్పుడు మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ కింద తయారు చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇలా మెత్తగా తయారైన ఈ పేస్ట్ని ఒక క్లాత్లో వేసుకుని స్ట్రైన్ చేసుకున్నాను నేను. అంటే స్ట్రైనర్లో వేసినా బాగానే ఉంటుంది, నేను క్లాత్లో వేసుకున్నాను. ఇలాగా మెత్తగా జ్యూస్ వచ్చేసింది. ఇప్పుడు ఈ గిన్నె చూపిస్తున్నాను కదా, ఈ గిన్నెతో 2 గిన్నెలు వచ్చిందండి. దీంట్లో నేను ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను నేను. అంటే కార్న్ఫ్లోర్తో చేస్తారు, కార్న్ఫ్లోర్ బదులుగా నేను గోధుమ పిండి వాడాను. ఈ గోధుమ పిండిని కూడా ఇందులో వేసేసుకుని చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇంకా సింపుల్గా చేసుకోవచ్చు అంటే మిక్సీ జార్లో వేసేసుకొని జ్యూసు గోధుమ పిండి వేసేసుకుంటే నిమిషంలో అయిపోతుంది. కానీ ఇలా కలిపి చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేను ఇలా కలుపుతున్నాను. ఓకే అండి, బాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండన్నది లేకుండా కలుపుకోవాలి, లేదంటే హల్వా అంతా ఉండలు ఉండల కింద పిండి పిండి కింద వస్తుంది. ఓకే అండి, నేను ఇలా కలిపేసుకున్నాను, చూసారుగా ఉండలు లేకుండానే. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసాను, ఎందుకంటే పులుపు కదా ద్రాక్ష పండు, అందుకని ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో నెయ్యి వేసానండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయిస్తున్నాను నేను. బాదం, జీడిపప్పు, వాటర్ మిలన్ సీడ్స్ తీసుకున్నాను నేను. ముందుగా బాదాన్ని వేయించేసుకుంటున్నాను, అలాగే జీడిపప్పు కూడా. ఈ రెండు బాగా వేగిన తర్వాత వాటర్ మిలన్ సీడ్స్ వేసాను, ఎందుకంటే అవి తొందరగా వేగిపోతే అలాగే పేలిపోతాయండి. అసలు వాటర్ మిలన్ సీడ్స్ వేయించక్కర్లేదు, కానీ బాగుంటుందని చెప్పి నేను వేయించాను. ఇప్పుడు వేగిపోయినాయి కదా, వీటన్నిటిని తీసి వేరే బౌల్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో ముందుగా మనం పిండి కలిపించుకున్న జ్యూస్ని మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో కొద్దిగానే నెయ్యి ఉంది కదా, అందుకని. ఈ హల్వాకి కాస్త నెయ్యి ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఇది గోధుమ పిండి కదా, గోధుమ పిండి నెయ్యిని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది. అలా కలుపుకుంటూ ఉండాలి, ఉండకట్టకుండా. మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఈజీగా ఒక 5 స్పూన్ల వరకు నెయ్యి పడుతుందండి ఇందులో అయితే. ఓకే, ఇప్పుడు పంచదార వేసేసుకుందాం. ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో ఆ కప్పుడు పంచదార వేసాను. మీకు ఇంకా ఎక్కువ తీయగా తినాలి అనుకుంటే మీకు నచ్చినంత వేసుకోవచ్చు, ఇంకొక అరకప్పు కానీ ఇంకో కప్పు కానీ వేసుకోవచ్చు. కానీ న్యాచురల్ టేస్ట్ పోతుందండి ఎక్కువ స్వీట్ వేసేస్తే. ఇప్పుడు మళ్ళీ ఇంకో స్పూన్ నెయ్యి వేసుకుందాం. దీన్ని కూడా బాగా కలుపుకుందాం. అంటే ద్రాక్ష పండు ఒరిజినల్గా టేస్ట్ని ఆస్వాదిస్తూ తినాలి అనుకున్న వాళ్ళు తొందరగా పులుపు వాళ్ళు తినలేరు కదా, ఇలా కూడా చేసుకుంటే టేస్టీగాను ఉంటుంది, హెల్తీగాను ఉంటుంది. అలాగే ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకున్నాను. దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి.
ఓకే అండి, బాగా కలిపాం కదా. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకొక స్పూన్ నెయ్యి వేసేసుకుందాం. వేసేసి దీన్ని కూడా నెయ్యి కూడా బాగా కరిగి హల్వాకి అంతటికి బాగా పట్టేలా కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ, టేస్టీగాను ఉంటుంది, హెల్దీ. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.